ఫ్రెండ్స్, ఎమ్మెల్సీ కవిత విడుదలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, లిక్కర్ స్కామ్స్ కేసులో తిహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత తన కుమారుడికి పరీక్షలు ఉన్నాయని, అందుకు గాను తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే ఈ పిటిషన్పై ఎప్పుడు విడుదల వస్తుందా అని మొత్తం యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు కవితకి జైలు లేకపోతే విడుదల అనేది ఉత్కంఠ అయితే నెలకొంది. అదేవిధంగా కేసీఆర్ కుటుంబ సభ్యులు అయితే తీవ్ర దుఃఖంలో తెలుస్తుంది. ఎందుకంటే కవిత ఎప్పుడు విడుదలవుతుంది అనే ఉత్కంఠ పరిణామంలో అయితే అందరూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో కవిత వేసిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం తీర్పును సోమవారం వెల్లడిస్తామని చెప్పింది. ఏప్రిల్ ఇరవైవ తేదీన ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కోర్టు తన తీర్పును వెలువరించనుంది. అయితే కవితను ఈరోజు బెయిల్ వస్తుందని ఆశించిన బీఆర్ఎస్ శ్రేణులకు, కుటుంబ సభ్యులకు నిరాశ ఎదురైంది. మరి కవితకు బెయిల్ కోర్టు ఇస్తుందా లేదా అనే ఉత్కంఠ నెలకొంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.